టాలీవుడ్ సీనియర్ మరియు లెజెండరీ హీరో megastar chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తూ ఔరా అనిపిస్తున్నారు. ముఖ్యంగా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారు megastar chiranjeevi గారు. ఇకపోతే ఆయన తాజాగా హీరోగా, త్రిష హీరోయిన్గా చాలా కాలం తర్వాత కలిసి నటిస్తున్న భారీ చిత్రమే విశ్వంబర. మరి దీనిని దర్శకుడు వశిష్ఠ తెరకెక్కిస్తుండగా ఈ చిత్రం కోసం అభిమానులు ఎంతగానో ఆసక్తికరంగా ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే megastar chiranjeevi గారు కూడా చాలా ఏళ్ల తర్వాత ఒక క్రేజీ ఫ్యాంటసీ థ్రిల్లర్ చేస్తూ ఉండడంతో ఈ అంచనాలు మరింత పెరిగిన విషయం తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ గారితో ఒక మూవీ గురించి దర్శకులు అంటూ ఉన్నారు. ఇకపోతే తాజాగా దర్శకుడు బోయపాటి స్పందించారట. ఆయన మాట్లాడుతూ, megastar chiranjeevi గారు గ్రేట్ హీరో. ఆయన ప్రస్తుతం కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారు. చిరంజీవి గారి కోసం నేను సిద్ధంగా ఉన్నాను. ఆయన ఒప్పుకుంటే టాలీవుడ్ అల్లాడిపోద్ది. అలాంటి సినిమాని సిద్ధం చేస్తాను అంటారట బోయపాటి శ్రీను గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇకపోతే ఇటీవలే విశ్వంబర సినిమా అప్డేట్స్ ఇస్తూ వస్తున్నారు. అయితే ఈ మధ్యలో సినిమా నుంచి ఎలాంటి లీక్స్ రాలేదు. కానీ ఈసారి మాత్రం ఓ పిక్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. చిరు సహా త్రిషపై ఇంట్రెస్టింగ్ సీక్వెన్స్ ఎలా అనిపిస్తోంది. మొత్తానికైతే ఒక ఊహకందనించిందే మేకర్స్ ఓ రేంజ్లో ప్లాన్ చేస్తున్నారని తెలుసుకోవచ్చు. ఈ భారీ చిత్రానికి ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తుండగా యూవీ క్రియేషన్స్ వారు నిర్మాణం వహిస్తున్నారు. వచ్చే ఏడాది జనవరి 10న సినిమా గ్రాండ్గా రిలీజ్ కానుంది.